నమస్తే, మా షాప్ పేరు వచ్చేసి Sri Sai Nylons, Vijayawada 1 town చేపల మార్కెట్ దగ్గర. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్క ఐటమ్ మనకి ఫిషింగ్ పర్పస్ కోసమే. మనం ఏంటంటే మనకు అనుగుణంగా, మనకు అనువయంగా మల్టీపర్పస్ కోసం కోళ్ళకి, అలాగే వేరే వేరే ఇతర పద్ధతుల కోసం, పావురాల నెట్ కోసం, సేఫ్టీ నెట్స్ కోసం మనం ఉపయోగించుకుంటున్నాం. ఇక్కడ పైన ఉన్న ఫ్రెండ్స్, ఇది కూడా పావురాల నుంచి మనం ప్రొటెక్షన్ కోసం దీన్ని ఉపయోగిస్తాం. దీన్ని 75/80 100 MD అంటారు. ఇది 16 అడుగుల వెడల్పు, మనకి లెంత్ ఎంతైనా వచ్చిద్ది. దీన్ని జాయింట్లు వేసుకోవడమా లేదంటే ఒకటే ముక్క కింద ఇవ్వడం అనేది మీ అవసరం కోసం మీకు అనుగుణంగా మేము ఇంకా వీటిలో చాలా రకాలు ఉన్నాయి. ఆ రకాలన్నీ మేము చూపించేసి మీకు ఇవ్వగలుగుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపించే వల కోతుల వల. ఇది వచ్చేసి నైలాను, ఇది వచ్చేసి HDP అంటారు. ఇవి రెండు కూడా హైట్ వచ్చేసి 8 అడుగులు వస్తాయి. లెంత్లో వచ్చేసరికి ఇది కేజీకి వచ్చేసి 80 నుంచి 90 అడుగులు బారు వస్తుంది. ఇది ఎక్కువ కాలం మన్నికుంటుంది, ఇది తక్కువ మన్నికుంటుంది. చాలామంది రైతులు మన దగ్గరికి వచ్చి కోతులకి వల కావాలంటారు. మనం దీన్ని ఇస్తూ ఉంటాం. దీన్ని పైన కింద తాడెక్కించుకుని ఒగ్గరెక్కించుకుని మనం కట్టుకోవాలి. అలాగే ఈ HDP net కూడా, ఈ నైలాన్ నెట్ కూడా 8 అడుగులు ఎత్తు, అలాగే 90 అడుగుల వరకు బారు వస్తుంది. ఇది కోతులకి రాకుండా పంట చుట్టూతా కట్టుకుంటే ప్రొటెక్షన్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నైలాన్ వల. ఇది కోడి పిల్లలు ఎత్తుకుపోకుండా గ్రద్దల నుంచి ప్రొటెక్షన్ కోసం దీన్ని వేసుకుంటారు. దీన్ని టాప్లో పైన గ్రద్దలు వచ్చేసి కోడి పిల్లలు ఎత్తుకుపోకుండా దీన్ని పైన వేసుకుంటారు. అలాగే నేను ఇవాళ చూపించే ప్రోడక్ట్ వచ్చేసి కోళ్ళ వల. దీన్ని 4x3 36 అంటారు. ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది ఫిషింగ్ మెటీరియల్. మనకి అనుగుణంగా ప్రస్తుతం ఉన్న కాలంలో కోళ్ళకి ప్రొటెక్షన్ కోసం పాములు బెడద తప్పించుకోవడానికి దీన్ని వాడుతున్నారు. ఇది మనకి 3 రకాల్లో ఉంటుంది. ఇది వచ్చేసి 4x3 36 అంటారు. ఇది వచ్చేసి 6x3 36 అంటారు. ఇది రెండో రకం. అలాగే ఇది వచ్చేసి 3x3 36 అంటారు. అంటే హైట్ వచ్చేసి ఇది 20 అడుగులు హైట్ వస్తుంది అన్న. హైట్ వచ్చేసి 8 అడుగులు హైట్ వస్తుంది. కేజీకి 30 అడుగులు వస్తుంది ఇది.
ఈ వల వచ్చేసి కేజీకి 30 అడుగులు బారు, అలాగే 8 అడుగులు ఎత్తు. దీన్ని మనం 10 అడుగుల ఎత్తులో కూడా కట్టుకోవచ్చు, కాకపోతే లెంత్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఓకేనా అన్న? అట్లాగే ఇది 4x3 36 మనం యాక్చువల్గా ఇచ్చేది. ఇది మనం రెగ్యులర్గా మన రెగ్యులర్ కస్టమర్స్ కోసం ఇస్తామన్నా. ఇది కేజీకి వచ్చేసి ఇది 20 అడుగులు వస్తుంది. ఇది కూడా హైట్ వచ్చేసి 8 అడుగులు. అలాగే మన దగ్గర ఉన్నది 6x3 36. చాలామంది ఏంటంటే మన దగ్గరకు వచ్చే కస్టమర్లు కంప్లైంట్ ఏం చేస్తారంటే, మా దగ్గర కుక్కలు బెడద ఎక్కువగా ఉన్నది, అలాగే గేదెలు కూడా గుద్దేస్తాయి తమ్ముడు, మనకి చాలా స్ట్రాంగ్ ఉండేది కావాలంటారు. ఇది కేజీకి వచ్చేసి 15 అడుగులు మాత్రమే వస్తుంది. హైట్ వచ్చేసి కామన్, 6x3 అయినా 4x3 అయినా 3x3 అయినా ఏదైనా హైట్ కామను, కాకపోతే లెంత్ మారుతూ ఉంటుంది. ఇది 15, 4x3 36 వచ్చేసి 20, అట్లాగే 3x3 36 వచ్చేసి 30 అడుగులు వస్తుంది. ఇది మాకు హైట్ కొద్దిగా పెంచి కట్టుకోవాలి తమ్ముడు అన్నప్పుడు ఇదేం లేదన్నా, ఇలా టైట్గా ఉండే వాళ్ళని కొద్దిగా లూజ్ ఇలా చేస్తే హైట్ పెరుగుతుంది, లెంత్ అనేది కొద్దిగా మనకి తగ్గుతుంది. తగ్గడం వల్ల మనకి ఏమవ్వదు. దీన్ని మనం 2.5 నర్వ్ అనేసి ఈ తాడుతో ఎక్కించుకుంటాం. ఎందుకు తమ్ముడు పసుపు తాడు వేసుకుందామా అంటారు. పసుపు తాడు వేసుకోవడం వల్ల ఏంటంటే అది పీపీ రోప్ అంటారు. మన ఎండకి యూవీ కిరణాలు దెబ్బతినడానికి అది పీపీ రోప్ అయితే ఇదవుతుంది. ఇది నైలాన్ మోనో అంటారు. ఈ మోనో నరం ఏంటంటే వల పాడైపోయినా కూడా ఈ వల అనేది, ఈ తాడు అనేది పోదు. దీన్ని ఏ విధంగా ఎక్కించుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. కొంతమంది చాలామంది మాకు తెలియదు ఇది ఎలాగ ఎక్కించుకోవాలి, దీని అవసరం ఏంటి అని మాకు చెప్తారు. ఏమీ లేదు, ఒకటి లోనకి ఒకటి బయటికి, లోనకి బయటికి ఈ విధంగా ఎక్కించుకుంటే మీరు ఎలాగైనా కట్టుకోవచ్చు. కట్టుకునేటప్పుడు కొంతమంది హైట్ ప్రాబ్లం అది ఇది అంటారు. ఈ విధంగా ఎక్కిస్తే వల చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఎక్కించి చూపిస్తాను. దీన్ని ఈ విధంగా ఎలా కట్టాలో చూపిస్తాను. ప్రస్తుతం ఇది కర్ర అయితే దీనికి అలా ముడేసేసుకుని నేను ప్రస్తుతం కొద్దిగా వల మాత్రమే చూపెడుతున్నాను, తర్వాత మొత్తం అంతా చూపించవచ్చు. ఇలా టైట్గా లాక్కుంటే మీకు లెంత్ వస్తుంది. ఇక్కడున్న డైమండ్ షేపులు మాత్రం చూడండి తగ్గుతాయి, అంటే హైటు పైకి లేచిపోయింది. కొద్దిగా లూజ్ చేస్తే ఈ హైట్ అనేది మనకి డైమండ్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వచ్చినప్పుడు మనకి హైట్ కావాలంటే హైట్ వచ్చింది, లెంత్ కావాలంటే లెంత్ వచ్చింది. కాకపోతే ఎక్కువ రాదు, ఇది ఎంతవరకు అయితే రావాలో అంతవరకే వచ్చింది. నేను మీకు 6x3 36 చూపించాను. కాకపోతే మనకి రెగ్యులర్గా పోయేది 4x3 36. ఇది కుక్కలకి ఆపుతుంది, అలాగే పాములు ఎక్కువ పడతాయి. లేదు మాకు హైట్ ఎక్కువ రావాలనుకుంటే, లెంత్ ఎక్కువ రావాలనుకుంటే 3x3 36 చూస్ చేసుకుంటారు. ఇది మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కానీ మనం డెలివరీ.